మీరు దీక్ష తీసుకునే సపరేట్ లో కూర్చోబెడతారు మీరు ఎలా కూర్చోబెడతారు మ్యామ్ తన అంతరాని అయ్యప్ప ఏం చేయలేదు నువ్వేం చేయలేదు ఏం కాలే ఏం కాలే పంపించు

మా నిన్న పంపించలేదు కదా మ్యామ్ నిన్న పంపించడం పంపించుకుంటుంటే ఇప్పుడు వచ్చి తీసుకెళ్లిపోండి సార్ ఇప్పుడు వచ్చి అట్లా తీసుకెళ్తాం నేను బస్ లో తీసుకెళ్లారు కాబట్టి బస్ లో పంపించండి నేను ఆఫీస్ లో క్లాస్ రూమ్ నేను ఆఫీస్ లో ఉన్నాను మ్యామ్ అదే చెప్తున్నాను సార్ బాబు క్లాస్ రూమ్ లో లేడు బాబు లైబ్రరీలో కూర్చొని ఉన్నాడు ఎగ్జామ్ అక్కడే కండక్ట్ చేస్తాను సాయంత్రం బస్ లో వస్తాడు ఓకే నా సార్ టస్ట్ ఆల్రెడీ వెళ్ళిపోయింది ఇప్పుడు మా బాబు మీరు మా బాబుని అట్లా లైబ్రరీలో కూర్చో పెట్టారంటే అంటరాని వాడా తను అంటరాని వాడరానివాడు మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు పెడతారు క్లాస్ లో కూర్చోపెట్టకుండా మీరు లైబ్రరీలో ఎలా కూర్చోబెడతారు మ్యామ్ తన అంటరాని వాడా సెపరేట్ ఎందుకు కూర్చోబెడతారు దీక్ష తీసుకుంటే మీరు దీక్ష తీసుకుంటే సెపరేట్ ఎట్లా కూర్చోబెడతారు అది ఎంత వరకు కరెక్ట్ అది ఎంత వరకు కరెక్ట్ అది ఎంత వరకు కరెక్ట్ మీరు మీరు క్లాస్ లో కూర్చోబెట్టండి చెప్తున్నా నేను మీరు సపరేట్ గా కూర్చోబెట్టే అది పిల్లలకి అవమానం అది మాకు అవమానం నేను మళ్ళీ చెప్తున్నాను మీరు క్లాస్ లో కూర్చోబెట్టారా సరే సరే మీరు మీరు లైబ్రరీలో కూర్చోబెట్టారా